ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ఇవి ఉంటాయి కదా, మార్కెట్లో ఉంటాయి కదా. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ మార్కెట్ ఒక డేంజర్ గేమ్ లాంటిది అనమాట. దీన్నే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్నే F&O అంటారు. ఇది ఒక డేంజర్ గేమ్ లాంటిది. ఎందుకంటే లాభాలే కాదు, తేడా వస్తే నిలువునా ముంచేస్తుంది అనమాట ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ మార్కెట్. నష్టాలను పెంచుకోవడానికి తప్పు మీద తప్పు చేస్తుంటారు చాలామంది. రుణాలతో ట్రేడింగ్ చేస్తే పెట్టుబడికి మోసం వస్తుందని చెప్తున్నారు. సరైన వ్యూహాలు, తక్షణ సమాచారంతో మంచి ఫలితాలు సాధించవచ్చు అనమాట. భారీ టెక్నాలజీ టూల్స్ అవసరమే అనమాట. దీనికి భారీ పెట్టుబడి అవసరం అంటే టెక్నాలజీ టూల్స్ తోటే చేయాలి. ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్లతో తలపడిన ఇన్వెస్టర్లకు కష్టమే. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఈ ఫ్యూచర్ మార్కెట్లో అడుగుపెట్టి విపరీతంగా సంపాదించాలనుకుంటారన్నమాట, ఇన్ఫ్యూజన్ మాయలో పడి. ఇది ఈ F&B trading అనేది ఎంతో సంక్లిష్టం అనమాట. ఈ F&B అంటే ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అనే ట్రేడింగ్ అనేది ఎంతో సంక్లిష్టమైనది అని నిపుణులు కూడా విశ్లేషిస్తున్నారు. మార్కెట్ స్టాక్స్ కదలికలు, దేశీయ అంతర్జాతీయ పరిణామాలు ఆధారంగా ఉంటాయన్నమాట ఈ ఫ్యూచర్స్ ట్రేడింగ్. కనుక ఈ స్టాక్ పెరుగుతుందా పడుతుందా అని ఊహించడం అసాధ్యం. ఈ సవాళ్ళను అధిగమించేందుకు సరైన వ్యూహాలు ఉండాలి. ట్రేడ్స్ ఎంపికకు స్పష్టమైన నిర్మాణాత్మక విధానం లేకుండా F&B మార్కెట్లో అడుగు పెట్టడం ఎక్కువ మంది ఇన్వెస్టర్లు చేస్తున్న తప్పని చెప్తున్నారు. ఎందుకంటే ఈ అసలు F&B market ఎలా పనిచేస్తుందో ముందుగా అర్థం చేసుకోవాలని సూచిస్తున్నారు. క్యాష్ మార్కెట్ లేదా F&O లేదా కమోడిటీస్ ఎలా ఏ విభాగమైనప్పటికీ కాల పరీక్షలకు నిలిచిన చక్కని వ్యూహాలు అవసరమని, అవి లేకుండా ట్రేడింగ్ చేయడం అవకాశమే కానీ నైపుణ్యం కాపోద్దు అనమాట. F&Bలో వారం నెలవారీ సిరీస్లో రోజులు గడుస్తున్నా ఎక్స్పైరీ సమీపిస్తున్న క్రమంలో అనుకున్న దిశలో దాని చలనం లేకపోతే అప్పుడు ఆప్షన్ విలువ వేగంగా తగ్గిపోతుందని, ఏదైనా వ్యూహం ఫలించని మంచి లాభాలు వచ్చినప్పటికీ అదే వ్యూహం ప్రతిరోజు ఫలిస్తుందని గ్యారంటీ లేదని చెప్తున్నారు అన్నమాట. ఎందుకంటే F&B market చాలా డేంజర్ గేమ్. ఇది F&B ఏంటంటే ఇప్పుడు F&B మార్కెట్లోని ఫ్యూచర్లు ఎలాగ పనిచేస్తాయో కూడా చాలామందికి తెలియదు. F&Bలో పెట్టుబడులు పెట్టి అడుగు పెడుతున్నారు. మార్కెట్ సంకేతాలు, కాంట్రాక్ట్లు సంక్లిష్టంగా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు చాలామంది. మార్జిన్ ఫండ్తో ట్రేడ్ చేస్తున్నారు చాలామంది. నష్టాన్ని పరిమితం చేసుకునేందుకు స్టాప్ లాస్ ఆర్డర్ను వినియోగించుకోవడం, స్పష్టమైన ప్రణాళికలు లేకుండా అత్యాశ భయాల ఆధారంగా నిర్ణయాలు తీసుకోవడం.
ఈ F&D market అనేది నిజమైన స్టాక్స్ కాకుండా డిజిటల్ కాంట్రాక్ట్లు. F&D అనేది నిజమైన స్టాక్స్ కాదు, ఇది ఒక డిజిటల్ కాంట్రాక్ట్. కనుక 10 నుంచి 20% మార్జిన్ తోటి 100% విలువైన ఫ్యూచర్ కాంట్రాక్ట్ సొంతం చేసుకోవచ్చు. 10 నుంచి 20% మార్జిన్తోనే 100% విలువైన ఫ్యూచర్స్ కాంట్రాక్ట్ మనం సొంతం చేసుకోవచ్చు అనమాట ఈ F&D మార్కెట్లో. ఆప్షన్ అయితే ఇంకా తక్కువ పెట్టుబడికి వస్తాయి. మార్కెట్ పతనంలో స్టాక్ హోల్డింగ్స్ విలువను కాపాడుకునేందుకు F&O hedging tools కింద బడా ఇన్వెస్టర్లు ఉపయోగించుకుంటున్నారు. మెజారిటీ రిటైల్ ఇన్వెస్టర్కి హెడ్జింగ్ స్ట్రాటజీలు తెలియవు. పైగా వారి పెట్టుబడి హెడ్జ్ చేసుకునే స్థాయిలోనూ ఉండదు. మ్యూచువల్ ఫండ్స్ పథకాల తరపున ఫండ్ మేనేజర్లు హెడ్జింగ్ టూల్స్ని వినియోగించుకునేందుకు అనుమతి ఉంది. సెబీ ఇటీవల అనుమతించిన స్పెషలైజ్డ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్ సిప్ అనే కొత్త మ్యూచువల్ ఫండ్స్ విభాగంలో అయితే ఫండ్ మేనేజర్లు తమ నిర్వహణ ఆస్తులు గరిష్టంగా 20% వరకు F&D exposing చేసుకునేందుకు అనుమతి ఉంది. కనుక రిస్క్ ఉన్న అధిక రాబడి కోరుకునే వారు సిప్ను పరిశీలించవచ్చు అనమాట. ఇందుకోసం కనీసం 10 లక్షలు ఇన్వెస్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ ఇన్ని విషయాలు తెలుసుకున్నప్పుడే మనం F&D మార్కెట్లో గురించి ఎంటర్ అవ్వాలి. బజాజ్ బ్రోకింగ్ రీసెర్చ్ ప్రకారం F&Dలో ఎక్కువ మంది రిటైల్ ఇన్వెస్టర్ అడుగు పెట్టడం వెనక ఆర్థిక ప్రభావశీలు అంటే ఇన్ఫ్లుయెన్సెస్ పరోక్ష ప్రభావం ఉందన్నమాట. ఎందుకంటే యూట్యూబ్లో నాటిలోని నాకు ఎంత డబ్బులు వస్తాయి అని సోషల్ మీడియా ప్రభావం ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటి ఇన్ఫ్లుయెన్సర్ ప్రభావంతో రిటైల్ ఇన్వెస్టర్లు ఇందులో వస్తున్నారు అనమాట. F&D కూడా తమ పెద్ద మొత్తంలో సంపాదించమంటూ యూట్యూబ్, ఎక్స్ ప్లాట్ఫాము, ఇన్స్టాగ్రామ్లపై కనిపించే ఎన్నో వీడియోలు ఇన్వెస్టర్లకు తప్పుదోవ పట్టిస్తున్నాయి. పులిని చూసి నకవాత పెట్టుకున్న చందనగా ఇప్పటివరకు F&D మొహం చూడని వారు సైతం ట్రేడింగ్లకు ఆసక్తి చూపిస్తున్నారు. ఆర్థిక ప్రభావశీల్లో రాబడులు ఎక్కువ చేసి చూపించడంపై ఉన్న శ్రద్ధ అదే సమయంలో రిస్కులు లేకుండా ట్రేడింగ్ స్ట్రాటజీ వెల్లించడంపై ఉండదు. దీంతో F&D కూడా ట్రేడింగ్ ధనవంతులు కావడానికి సులభ మార్గంలో అన్న తప్పుడు ప్రాప్యానికి దారితీస్తుంది. అందుకే ఇన్ఫ్లుయెన్సర్ తీరును నియంత్రించేందుకు సెబీ ఎన్నో కఠిన నిర్ణయాలు తీసుకోవాలని చెప్తున్నారు. ఇప్పుడు సెబీ అధ్యయనం ప్రకారం 2023-24 ఆర్థిక సంవత్సరంలో F&D విభాగంలో ప్రతి 10 మంది ట్రేడర్లు గాను లాభం పొందింది ఒక్కరేనట. అంటే ప్రతి 10 మంది ట్రేడర్లో లాభం పొందేవాళ్ళు ఒకరే F&D విభాగంలో. అంటే 91% మంది, అంటే 73 లక్షల మంది F&D వాళ్ళు నష్టాలు పోగొట్టుకోవాల్సి వస్తుందన్నమాట. 91% మంది నష్టాలను పోగొట్టుకున్నారు అనమాట. మిగిలిన 8.9% మందిలో లక్ష పైన లాభం సొంతం చేసుకుని కూడా 1% ఉంటున్నారు. 70% పైగా F&D ట్రేడర్లు 23-24లో తమ ఆదాయం 5 లక్షల రూపాయలని వెల్లడించారు. వీరంతా తక్కువ ఆదాయం చెందిన వారని స్పష్టం. అంతేకాదు వీరంతా అంతకుముందు 2-3 ఆర్థిక సంవత్సరాల్లో చేతులు కాల్చుకున్నట్టు సెబీ గణాంకాలు కూడా తెలుసు. అంటే ఇప్పుడు ఈ ఫ్యూచర్ ఆప్షన్ ద్వారా ఎవరైనా లాభాలు సంపాదిస్తే గతంలో లాస్ అయిన వాళ్ళే, ఇప్పుడు అనుభవం వచ్చిన తర్వాత ఈ గేమ్ ప్లాన్ మార్చుకుని సంపాదిస్తారు అనమాట. అందుకే F&O చిన్న ఇన్వెస్టర్, రిటైల్ ఇన్వెస్టర్ గేమ్ కానే కాదని నిపుణులు తరచూ చెప్తారన్నమాట. ఇన్స్టిట్యూషనల్ ట్రేడర్లతో పోటీపడే సామర్థ్యాలు, వసతులు, నైపుణ్యాలు రిటైల్ ఇన్వెస్టర్ లేకపోవడంతో F&Dలో నెగ్గలేని పరిస్థితి అనమాట.
సమగ్రమైన అవగాహన, తగినంత పెట్టుబడి, ట్రేడింగ్ వ్యూహాలు, టెక్నాలజీ వసతులతో కూడిన F&Oలో తన అదృష్టాన్ని పరీక్షించుకోవడం సరైన సూచనగా నిపుణులు చెప్తున్నారన్నమాట. ఇక్కడ వేగవంతం లాభాలు రావు. కరోనా విపత్తు తర్వాత ఈక్విటీలో రిటైల్ సంఖ్య గణనీయంగా పెరిగిపోయింది. 2019లో 3.93 కోట్ల ఉన్న డీమాట్ ఖాతాలు, అంటే దాదాపు 4 కోట్ల డీమాట్ ఖాతాలు ప్రస్తుతం 20 కోట్లకు పెరిగాయి అన్నమాట డీమాట్ ఖాతాలు. కొత్త ఇన్వెస్టర్లు ప్రధానంగా కనిపించే సమస్య ఏంటంటే లాభాల ఆకాంక్షలు ఎక్కువ, పెట్టుబడి తక్కువ. అంటే వీళ్ళు ఎక్కువ లాభాలు కావాలనుకుంటే కానీ పెట్టుబడి పెట్టలేరు. కొద్ది పెట్టుబడితో భారీగా సంపాదించాలనుకునే అత్యాశలో వీరిలో ఉంటుందన్నమాట. అందుకని F&O market వైపు ఆకర్షితులవుతున్నారు. డెరివేటివ్లు అంటే F&O అన్నది హెడ్జింగ్, ఆర్బిట్రేజ్, యాక్టివ్ ట్రేడింగ్ కోసం రూపొందించినవి. కానీ ప్రస్తుతం రిటైల్ ఇన్వెస్టర్లు భాగస్వామ్యాన్ని పరిశీలిస్తే స్పెక్యులేషన్ ట్రేడింగ్ వైపు ఎక్కువగా మొగ్గు చూపిస్తున్నారు. డెరివేటివ్స్ రీసెర్చ్ హెడ్ కూడా చాలామంది పెట్టింది. అంత చెట్టుకు అంత కాలం అన్నట్టుగా F&O retail ఇన్వెస్టర్లు ఎంత ఎక్కువ రిస్క్ తీసుకుంటే పెట్టుబడి అంత వేగంగా తుడిచిపెట్టుకుపోయే ప్రమాదం ఉంది. ఇవేమీ అర్థం చేసుకోకుండా దీన్ని ఒక ఆదాయ మార్గంగా చూస్తుంటే మరింత రిస్క్గా ఆహ్వానించడమే. F&O మార్కెట్లో ఈ మార్జిన్ ఫండింగ్, వ్యక్తిగత రుణాలతో ట్రేడింగ్ సైతం రిటైల్ ఇన్వెస్టర్ వెనకాడటం లేదు. అంటే అప్పులు చేసి కూడా రిటైల్ ట్రేడింగ్ చేస్తున్నారు. ట్రేడర్లతో నష్టపోయి తమ వద్ద పెట్టుబడి సరిపోక రుణాల సదుపాయంతో పొజిషన్ కూడా తీసుకుంటున్నారు. లాభాలతో తీర్చేయొచ్చన్న అంచనాలతో మరింత రిస్క్ తీసుకుంటున్నారు. నష్టంతో పరిస్థితి ఏమిటని ఆలోచించి కూడా వీళ్ళు చేయట్లేదు. ఇన్వెస్టర్ల ప్రవర్తనాపరమైన బలహీనతలు సైతము అధిక నష్టాలకు దారితీస్తున్నట్టు నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఒక ట్రేడ్లో నష్టం రాగానే తదుపరి ట్రేడ్లో లాభం వస్తుందని అతి విశ్వాసానికి పనికిరాదంటున్నారు. ఆప్షన్ ధరల తీరు, నమూనాలు, డెరివేటివ్ సరిగ్గా అర్థం చేసుకోకుండా యూట్యూబ్ ఛానల్ చూడడం, సోషల్ మీడియా గురువులను అనుసరించడం, లేదంటే వాట్సాప్ గ్రూపులు చేరడం ద్వారా F&O లాభాలు సంపాదించగలుగుతున్న తప్పుడు అవగాహన అవుతుంది. అందుకనే చాలామంది రిటైల్ ఇన్వెస్టర్ సరైన విజ్ఞానం, క్రమశిక్షణ ఉండడం లేదు. ఇవి లేకుండా F&O trading gambling అవుతుందని చాలామంది చెప్తున్నారు. F&O మార్కెట్లో మెజారిటీ రిటైల్ ఇన్వెస్టర్లు పెట్టుబడి అతి కొద్ది మంది బడా ఇన్వెస్టర్లు, ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్లు సమర్పణంగా మారుతుంది. అంటే రిటైల్ ఇన్వెస్టర్ల పెట్టుబడి బడా ఇన్వెస్టర్లకి, ఇన్స్టిట్యూట్ ఇన్వెస్టర్లకి చేరుతుంది.
15 మినిషాలు.
2023-24లోని ప్రాపర్టీ ట్రేడర్స్ అంటే బ్యాంకులు, ఇన్వెస్ట్మెంట్ బ్యాంకులు, బ్రోకరేజ్ తదితరులు 33,000 కోట్ల రూపాయలు లాభాలు చూశారన్నమాట. అంటే బ్యాంకులు, ఇన్వెస్ట్మెంట్ బ్యాంకులు, బ్రోకరేజ్ సంస్థలు 33,000 కోట్లు, విదేశీ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్లు 28,000 కోట్లు చొప్పున F&O మార్కెట్లో పోగేసుకున్నారు. అంటే పెద్ద ప్రాపర్టీ ట్రేడర్స్ మాత్రమే ఇందులో లాభాలు వస్తాయన్నమాట.
రిటైల్ ట్రేడర్స్ ఉమ్మడిగా 61,000 కోట్లు నష్టపోయారు అనమాట. అంటే 33,000 కోట్లు బ్యాంకులు, ఇన్వెస్ట్మెంట్ బ్యాంకులు, బ్రోకరేజ్ సంస్థలు లాభాలు సంపాదించాయి. విదేశీ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్లు 28,000 కోట్ల రూపాయలు చొప్పున లాభాలు సంపాదించున్నారు. కానీ రిటైల్ ట్రేడర్స్ ఉమ్మడిగా 61,000 కోట్లు నష్టపోయారు. ఈ లావాదేవీల ఛార్జీ దీనికి అదనం అనమాట. అతివిశ్వాసము, పాక్షిక వాదన తదితర ప్రభావితం లోపాలను ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్లు దూరంగా ఉంటారు. రిటైల్ ఇన్వెస్టర్లను బుచ్చులో లాగేవి కూడా ఇలాంటివి. అత్యాధునిక టూల్స్, వ్యయాల పరంగా సానుకూలత, సహాయత ఇన్స్టల్ ఇలాంటివి. అంటే అత్యాధునిక టూల్స్ వీళ్ళ దగ్గర ఉండవు, వ్యయాల పరంగా సానుకూలత కూడా వీళ్ళు ఉండదు. అందుకనే పెద్ద ట్రేడర్సే ఇందులో ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్లే దీనిలో ఎక్కువ లాభాలు సంపాదిస్తున్నారు అన్నమాట. ఎందుకంటే వాళ్ళ అల్గారిథం ఎప్పుడు ఏ ధరలో కొనుగోలు చేయాలి, విక్రయించాలన్న కోడింగ్ సాఫ్ట్వేర్లు అత్యధికంగా అనుకూలించే అంశం. వీళ్ళ దగ్గర కోడింగ్ సాఫ్ట్వేర్లు ఉంటాయి. అల్గారిథం ప్రకారం ఏ ధరను ఎప్పుడు కొనుగోలు చేయాలి, ఎప్పుడు విక్రయించాలనేది సాఫ్ట్వేర్ ద్వారా తెలుసుకుంటారు అనమాట. అందుకని వీళ్ళ దగ్గర వీళ్ళు ఎక్కువ ప్రాపర్టీ సంపాదిస్తారు అనమాట. ప్రాపర్టీ ట్రేడింగ్లో 96% మంది లాభాలు ఈ మార్గంలో వస్తున్నాయి. అమ్మకాల లావాదేవీలను అల్గోరిథం ట్రేడింగ్ సాఫ్ట్వేర్ పూర్తి స్థాయి చేస్తాయన్నమాట. చాలామంది రిటైల్ ఇన్వెస్టర్లు ఎక్కువ లాభాలు సంపాదించడానికి కూడా కారణం ఇది అనమాట. వాళ్ళ దగ్గర అల్గారిథం సాఫ్ట్వేర్లు మైక్రో సెక్షన్లు తెలుసుకోగలుగుతున్నారు అనమాట. ఎప్పటికప్పుడు మార్కెట్ సమాచారాన్ని మైక్రో సెక్షన్లను తెలుసుకుని ఆప్షనల్ హెడ్జ్ చేసుకోగలుగుతున్నారు. వొలరాటి అంటే తటస్థ ఆప్షన్ విధానం, నేరుగా మార్కెట్ యాక్సెస్, తక్కువ ఛార్జీలు, వారికి అనుకూలంగా రిటైల్ ట్రేడర్లు కొంచెం ఆలస్యంగా వచ్చే డేటాను ఆధారపడుతున్నారు. డెరివేటివ్ ఛార్జీలు వీళ్ళు ఎక్కువ, అందుకని వీళ్ళు ఎక్కువ లాభాలు సంపాదిస్తున్నారు. అందుకనే రిటైల్ ఇన్వెస్టర్లు ఎక్కువ సంపాదించగలరు. ఈ విషయాన్ని గ్రహించి పెద్ద సంస్థలు చేయవలసిన పనులను చిన్న సంస్థ, చిన్న రిటైల్ ఇన్వెస్టర్లు దిగి చేతులు కాల్చుకోకూడదు అని మేధావులు చెప్తున్నారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.